Stylish star Allu Arjun నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ duvvada jagannatham overseas లో ఓ సరికొత్త రికార్డుకు నాంది పలకబోతుందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఇప్పటి వరకు కమర్షియల్ సినిమాలలో ఏ సినిమా కూడా ఓవర్సీస్ లో రెండు వందలకు పైగా సెంటర్లలో రిలీజ్ కాలేదు. కానీ మొట్టమొదటిసారి స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటిస్తున్న దువ్వాడ జగన్నాథం సినిమాను ఏకంగా మూడు వందల పన్నెండు సెంటర్లలో రిలీజ్ చేయబోతున్నట్లు ఇప్పుడు ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. ఇది ఇది వరకు అక్కడ హైయెస్ట్ సెంటర్లలో రిలీజ్ అయిన ఖైదీ నెంబర్ నూట యాభై, జనతా గ్యారేజ్, కాటమరాయుడు, సర్దార్ గబ్బర్ సింగ్ లాంటి సినిమాల రికార్డులన్నీ ఈ సినిమా బ్రేక్ చేయబోతుందంటూ ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. అల్లు అర్జున్ సినిమాలు ఓవర్సీస్ లో మరీ అద్భుతంగా ఆడలేదు, కానీ మినిమం ఓపెనింగ్స్ తో ఎప్పుడూ స్టడీ కలెక్షన్లు సాధిస్తుండటం ఈసారి ఇంత పెద్ద ప్రయోగానికి నాంది పలుకుతుందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కానీ అదే సమయంలో లాస్ట్ ఇయర్ పక్కా కమర్షియల్ సరైనోడుతో వచ్చిన అల్లు అర్జున్ కి ఓవర్సీస్ లో భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఇప్పుడు ప్రయోగాత్మక సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న అల్లు అర్జున్ మూడు వందల సెంటర్లలో రిలీజ్ అయితే ఎలాంటి సంచలనాలు సృష్టిస్తాడా అనేది ఆసక్తికరంగా మారింది. మరి మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.